ఛానలుకి స్వాగతం. మార్చి ఇరవై ఐదవ తేదీన వస్తున్న చంద్రగ్రహణం అలాగే పౌర్ణమి తర్వాత కుంభరాశి వారి యొక్క జీవితంలో వారు పది గుడ్ న్యూస్లు వినబోతున్నారు. అఖండ రాజయోగం కలగబోతుంది. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. అయితే మార్చి ఇరవై ఐదవ తేదీన వస్తున్నటువంటి చంద్రగ్రహణం అలాగే పౌర్ణమి తర్వాత కుంభరాశి వారు వినబోయే పది శుభవార్తలు ఏంటి? అఖండ రాజయోగం కారణంగా వారు ఏ విధంగా ఆర్థిక పురోగతిని సొంతం చేసుకోబోతున్నారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారు అధిక తెలివితేటలు కలిగి ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన చేస్తారు. బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. సున్నిత స్వభావులు కాబట్టి ఎవరు ఏ చిన్న మాట అన్నా కానీ నొచ్చుకుంటూ ఉంటారు. అయితే మార్చి ఇరవై ఐదవ తేదీన రాబోతున్నటువంటి పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం తర్వాత గ్రహస్థితిలో మార్పులు వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు పది శుభవార్తలైతే వినబోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో ఆశించిన ఫలితాలను వీరు పొందుకుంటారు. అఖండ రాజయోగం కారణంగా ఆర్థికంగా వీరికి ఎటువంటి లోటు అనేది లేకుండా వీరి యొక్క జీవితం సాగిపోతుంది. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదిస్తారు. ఆదాయ మార్గాలు ఎక్కువ అవుతాయి. ఈ విధంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. ముఖ్యంగా వీరు వినబోయే శుభవార్తల విషయానికి వస్తే, వంశపారంపర్యంగా వీరికి దక్కాల్సిన ఆస్తుల కోసం కోర్టు కేసుల చుట్టూ తిరుగుతూ ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో శుభవార్త వినిపించబోతుంది. మీకు దక్కాల్సిన ఆస్తులను మీరు ఖచ్చితంగా దక్కించుకుంటారు. కోర్టు కేసుల్లో తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్ కోసం అర్హత ఉండి ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ప్రమోషన్ దక్కించుకునే అవకాశాలు ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి మీరు శుభవార్తనైతే వినబోతున్నారు. అలాగే ఉద్యోగార్థుల యొక్క కల కూడా నెరవేరుతుంది. ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి ఏదో ఒక రకంగా ప్రయత్నం చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగార్థులు ఒక మంచి ఉద్యోగాన్ని పొందుకునే సూచన కూడా కనిపిస్తుంది. ప్యాకేజ్ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. పొజిషన్ కూడా మీకు సంతృప్తిని ఇవ్వబోతుంది. ఇక అదేవిధంగా ఎవరైతే బదిలీ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఉన్నారో వారికి బదిలీ దక్కే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే వ్యాపార భాగస్వాముల కోసం ఎదురు చూస్తున్నారు, అంటే ఎంతో కాలంగా భాగస్వామ్య వ్యాపారం చేయాలని, చక్కటి అనుభవం ఉన్న భాగస్వామి లభించాలని ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో చక్కటి భాగస్వామి లభిస్తారు. వారితో కలిసి మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది.
ఒక చక్కటి సంబంధం మీకు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. త్వరగా మీ పెళ్లి జరిగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్న కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారి పెద్దలను ఒప్పించడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మీ పెద్దల నుండి మీకు ఆమోదం కూడా లభిస్తుంది. ఈ విధంగా మీ యొక్క ప్రేమ జీవితం పెళ్లి వరకు వెళ్తుంది. అన్యోన్యంగా మీరు మీ యొక్క జీవనాన్ని కొనసాగిస్తారు. అలాగే విదేశాలకు వెళ్ళటానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు విదేశాలకు వెళ్ళగలుగుతారు. ఉన్నత చదువుల కోసం కానీ, ఉద్యోగాల కోసం కానీ, వ్యాపార అవకాశాల కోసం కానీ విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారి యొక్క కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కూడా కొంత ఉపశమనం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న కలతలు, కలహాలు అన్నీ కూడా దూరమవుతాయి. కుటుంబ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా మారిపోతుంది. మీకు సన్నిహితులతో అలాగే బంధువులతో ఉన్న విభేదాలు కూడా పరిష్కారమవుతాయి. ఒక ప్రశాంతమైన వాతావరణంలో మీరు మీ యొక్క జీవనాన్ని కొనసాగించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మార్చి ఇరవై ఐదవ తేదీన రాబోతున్నటువంటి పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం తర్వాత కుంభరాశి వారి యొక్క జీవితంలో వారు పది శుభవార్తలు వింటారు. అఖండ రాజయోగంతో ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. అయితే శివారాధన అలాగే లలితా సహస్రనామ పారాయణ, ఆంజనేయ స్వామి అర్చన వీరికి మరింతగా మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మరెన్నో శుభ ఫలితాలను వీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.